ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ పదిహేనవ అధ్యాయం సాయి పిలుపు. అది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తేదీ. సకల జనావళిని సాయి భక్తి ప్రబోధంతో పునీతుల్ని చేసిన ఆ మహనీయుడు అకస్మాత్తుగా మహాసమాధి చెంది భక్తులకు తీరని విషాదాన్ని మిగిల్చిన దురదృష్టకరమైన రోజు ఇదే. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు యాభై ఒక్క సంవత్సరాల వయసులోనే తమను వీడి సాయి సన్నిధికి చేరారన్న నిజం నిండు నూరేళ్లు జీవించి తమను సన్మార్గగాముల్ని చేస్తారని, తమను తరింపచేస్తారని ఆశించిన భక్తుల పాలిటిగా అశనిపాతమే అయింది. ఆయనను రెండు మూడు సార్లు తమ అవతార పరిసమాప్తి గురించి కొందరు భక్తులతో సాయిబాబా నుండి పిలుపు ఏ క్షణాన్నైనా రావచ్చు, చాలా అకస్మాత్తుగా ప్రజలెవ్వరికీ ముందు సూచనలేవి లేకుండానే సడన్గా వెళ్ళిపోవడం జరుగుతుంది అన్నారు. శ్రీ సాయి సంకల్పం మేరకు ఆయన మహాప్రస్థానం జరిగిన విధానం ఎంతో ఆశ్చర్యకరం. శ్రీ మాస్టర్ గారు సమాధి చెందబోయే రెండు రోజుల ముందు జరిగిన అద్భుత సంఘటన ఇలా ఉంది. శ్రీ దత్తాత్రేయ అవతారాలలో నాల్గవ అవతారంగా పరిగణింపబడుతున్న శ్రీ అక్కలకోట స్వామివారు ధరించి నడచి చివరకు భక్తులకు ప్రసాదించిన చర్మపాదుకులను శ్రీ స్వామిని సేవించిన భక్తుడు చోళప్ప గారి మునిమనువడైన దినకర్ గారు పది నాలుగు ఎన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ తేదీన, అంటే శ్రీ మాస్టర్ గారు సమాధి చెందడానికి రెండు రోజుల ముందు శ్రీ స్వామి ఆదేశం ప్రకారం శ్రీ మాస్టర్ గారింటికి తీసుకువచ్చాడు. అలా అక్కల్కోట నుండి శ్రీ మాస్టర్ గారి వద్దకు వచ్చిన ఆ పాదుకులను పదకొండవ తేదీ ఉదయం ఏడున్నర గంటలకు హారతిచ్చి శ్రీ మాస్టర్ గారింటి నుండి మేళతాళాలతో శ్రీ సాయి మందిరానికి తీసుకువెళ్ళి మందిరంలో రోజంతా ప్రజల సందర్శనార్థం ఉంచారు. ఆ శ్రీ మాస్టర్ గారి ఆదేశం మేరకు శ్రీ సాయి మందిర సంస్థాన యాజమాన్యం వారు శ్రీ స్వామివారి పాదుకులను సందర్శించుకుని తరించవలసిందిగా ఊరి ప్రజలందరికీ ప్రకటించడంతో వేలాది ప్రజలు ఆ పాదుకులను సందర్శించి నమస్కరించుకుని పునీతులయ్యారు. ఆ రోజు రాత్రి సేజ్ హారతి తర్వాత పాదుకులను మరలా మాస్టర్ గారింటికి తీసుకొని వచ్చారు. పదకొండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల సమయంలో శ్రీ మాస్టర్ గారికి చిన్నగా వచ్చిన గుండె నొప్పి డాక్టర్లు ఇచ్చిన మందులతో కొంత ఉపశమించి మర్నాటి ఉదయం తీవ్రతరమైంది. ఆయనను హాస్పిటల్కు తీసుకెళ్లే లోపలే ఏడున్నర గంటల సమయంలో తుదిశ్వాస విడిచారు.
సర్వజ్ఞులైన మాస్టర్ గారు తమ దేహత్యాగం గురించి చూచాయిగా భక్తులకు ముందుగానే తెలియజేశారు. ఎంతో మందితో స్వయంగా పన్నెండవ తేదీలోపే తమను దర్శించుకోమని చెప్పారు. కొందరికి లేఖల ద్వారా సూచించారు. అయితే ఆయన మాటలలోని అంతరార్థాన్ని ఎవ్వరూ గ్రహించలేకపోయారు. శ్రీ మాస్టర్ గారు తమ అవి అవతార పరిసమాప్తిని గూర్చి ప్రత్యక్షంగా తనకు వెలిబుచ్చిన వివరాన్ని ఆకొండి విశ్వనాథం గారు ఇలా తెలియజేస్తున్నారు. శ్రీ దత్తాత్రేయ తత్వాన్ని యావద్ విశ్వానికి తెలియజేసిన అవతార పురుషులు శ్రీ భరద్వాజ. వీరు శ్రీ సాయిలీలామృతాన్ని రచించి విశ్వానికి అందించారు. శ్రీ తాయి సాయితత్వాన్ని ప్రచారం చేస్తూ ఎందరికో జ్ఞానభిక్షను ప్రసాదించారు. మాస్టర్ ఈకే గారు మా ప్రత్యక్ష గురుదేవులు. శ్రీ భరద్వాజ్ గారు శ్రీ సాయినాథ ప్రబోధామృతం రచించినప్పుడు ఆ గ్రంథాన్ని నేను సమీక్షించి సద్గురు ప్రబోధమే మణిదర్పణం అనే శీర్షికతో నా సమీక్షను సాయిబాబా పక్షపత్రికకు పంపగా పదహారు ఆరు ఎనభై నాలుగు పత్రికలో ప్రచురించడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే వారొక అవధూత సద్గురువు. ఎందరో భక్తుల్ని తీర్చిదిద్దారు. వారు నేను ఒకసారి ఒంగోలులోని త్యాగరాజ మందిరంలో ఉపన్యాసం చెప్పడానికి వెళ్ళాం. అది ఏప్రిల్ నెల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఆనాటి సభ ప్రారంభానికి ముందు పక్కనే ఉన్న నాతో ఇలా అన్నారు, విశ్వనాథం, నేను వెళ్ళాలి, పిలుపు వచ్చింది, వచ్చే పన్నెండవ తారీఖే అని. నా హృదయం విలవిల్లాడిపోయింది. ఏమీ మాట్లాడలేకపోయాను. ఆ త్రికాల జ్ఞానిని చూసి గుళవని మహారాజు గారు సాయిబాబాకా బేటా అన్నారు. ఇంకా ఎందరెందరో ఆయనను దివ్యపురుషునిగా కీర్తించారు. అటువంటి ఆచార్య శ్రీ భరద్వాజ గారిని సాక్షాత్తు దత్తాత్రేయునిగా దర్శించి ధన్యుడనయ్యాను. అందుకే ఆయన దివ్యత్వాన్ని, ఆయన కీర్తిని భగవాన్ శ్రీ ఎక్కిరాల భరద్వాజ మహారాజ్ కీ జై అంటూ ఎలుగెత్తి చాటుతూనే ఉంటాను. తణుకులో నివసించే శర్మ మాస్టర్ గారిని ఎప్పుడూ దర్శించి ఉండలేదు. అయినప్పటికీ తన ఐహిక ఆధ్యాత్మిక సమస్యల గురించి ఉత్తరాలు వ్రాస్తుండేవాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో మాస్టర్ గారికి అతడు ఒక ఉత్తరం రాశాడు. దానిలో చివటం అమ్మవారి ఆరాధనోత్సవాలకు శ్రీ మాస్టర్ గారు తప్పకుండా రావాలని, అందరినీ ఆశీర్వదించాలని ఆయనను ప్రార్థిస్తూ వ్రాశాడు. ఏడు రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ తేదీన శ్రీ మాస్టర్ గారు వ్రాసిన జాబ్ అతనికి అందింది. ఆ ఉత్తరంలో, చిమటం అమ్మ ఆరాధనోత్సవాలకు నాకు రావాలనే ఉన్నది, కానీ అమ్మ నన్ను రానివ్వాలి కదా అని రాశారు.
రెండు నెలల తర్వాత మాస్టర్ గారు సమాధి చెందిన విషయం తెలిసి ఆనాడు ఆ ఉత్తరంలోని అంతరార్థం అతనికి అర్థమైంది. పూజ్యశ్రీ మాస్టర్ గారి ఇంటి వద్ద చాలా కుక్కలుండేవి. వాటిలో కొన్ని కుక్కలు సత్సంగం జరుగుతున్నప్పుడు వచ్చి కూర్చునేవి. ఆచార్యుల వారు సమాధి చెందిన రోజున ఆ కుక్కలన్నీ రోడ్ల మీద జీవచ్ఛవాలలాగా పడుకుని ఉండిపోయాయి. ఆ దృశ్యం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ మహాపురుషుని నిర్గమనాన్ని చూసి అవి కూడా ఆవేదన చెంది అలా ప్రవర్తించాయేమో. శ్రీ అయోధ్య అనే యువకుడు దేవీ ఉపాసకుడు. అనేక ఆశ్రమాలు దర్శిస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో శ్రీ మాస్టర్ గారిని దర్శించాడు. కొద్ది రోజులు మాస్టర్ గారి సన్నిధిలో గడిపి ఆయన ఆదేశంపై షిరిడీలో శ్రీ గురుచరిత్ర నూట ఎనిమిది సార్లు పారాయణ చేశాడు. షిరిడీలో ఇటీవలి కాలం దాకా నివసించిన శ్రీ శివనేశన్ స్వామి అనే యోగి పుంగవుని ఆజ్ఞపై దత్తగఢ్ అనే క్షేత్రంలో పన్నెండు సంవత్సరాలు తీవ్ర తపస్సాధనలో గడిపి ఇటీవలే సమాధి చెందాడు. అతడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సంవత్సరాలలో అనేక మంది మహాత్ములను దర్శిస్తూ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ నెలలో కన్యాకుమారిలో ఉండే మాయి అమ్మ అనే మూడు వందల సంవత్సరాల వయసు గల యోగిని వద్ద ఉండగా అతనికి ఒక స్వప్నం వచ్చింది. స్వప్నంలో ఒక దివ్య రథం వచ్చి శ్రీ మాస్టర్ గారి ముందు ఆగింది. ఆ రథంపై షిరిడి సాయిబాబా ఒకవైపు, శ్రీ అక్కల్కోట స్వామి మరొక వైపు ఉన్నారు. వారు శ్రీ మాస్టర్ గారిని రమ్మని పిలిచి రథంలో కూర్చోబెట్టుకున్నారు. అయోధ్య నిద్ర మేల్కొని తనకు వచ్చిన స్వప్న దర్శనం గురించి ఎంతో కలత చెందాడు. శ్రీ మాస్టర్ గారు సమాధి చెందుతారేమోననిపించి ఆందోళనతో తక్షణం బయలుదేరి పదకొండవ తేదీ అర్ధరాత్రికి ఒంగోలు చేరుకున్నాడు. పన్నెండవ తేదీ ఉదయం కాకడ ఆరతి అవగానే శ్రీ మాస్టర్ గారిని దర్శించుకొని నమస్కరించుకున్నాడు. శ్రీ అయోధ్య తనకు ఒక స్వప్నం వచ్చిందని, తనకెంతో భయంగా ఉందని, అందువలన వెంటనే ఒంగోలు బయలుదేరి వచ్చానని శ్రీ మాస్టర్ గారితో అన్నాడు. అదేమిటో చెప్పమన్నారు శ్రీ మాస్టర్ గారు. ఇప్పుడు చెప్పనని, శ్రీ మాస్టర్ గారు సత్సంగ హాల్లోకి వచ్చి కూర్చున్న తర్వాత ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు చెబుతానని అన్నాడు అయోధ్య. అయితే తర్వాత కొద్దిసేపటికే, అంటే ఏడున్నర గంటల సమయంలో శ్రీ మాస్టర్ గారికి గుండె నొప్పి తీవ్రతరమై తుదిశ్వాస విడిచారు. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు తమను వీడిపోయారని విని ఒంగోలు పట్టణ ప్రజలు దిగ్భ్రాంతులయ్యారు. క్షణాలలో ఈ వార్త ఊరంతా వ్యాపించింది. వేలాది జనం మంగమూరు డొంక పాత పోస్టాఫీస్ వీధిలోని వీరి గృహానికి తరలి రాసాగారు.
నమ్మలేని నిజాన్ని కళ్ళారా చూసి వారందరూ నిశ్చేష్టులయ్యారు. నిలువరించుకొనలేని దుఃఖంతో అసహాయులై కన్నీరు కార్చారు. కొందరు స్పృహ తప్పి పడిపోయారు. ఇంకా ఎంతో కాలం తమ సన్నిధి భాగ్యంతో, బోధనలతో మార్గదర్శకుడై తమను తరింపచేస్తారనుకున్న ఆ మహాత్ముడు అంత త్వరగా యాభై ఒక్క సంవత్సరాల వయసులోనే తమను వీడిపోవడం చూసిన ప్రజలు తండ్రిని పోగొట్టుకున్న బిడ్డల్లాగా విలవిల్లాడిపోయారు. ఆంధ్రదేశంలోని ఎన్నో నగరాలు, పట్టణాలు, పల్లెల నుండి ప్రజలు ఒంగోలుకు తరలివచ్చారు. కఠినమైన కాల నిర్ణయం, నిర్దాక్షిణ్యమైన విధి శాసనానికి బద్దులై అసహాయులై తట్టుకోలేని ఆ విషాదాన్ని అతి కష్టంపై దిగమింగుకుంటూ బరువెక్కిన హృదయాలతో ఆ భరద్వాజ భగవానుని అంతిమ దర్శనం గావించుకున్నారు. తమ కోసం అవతరించి, తమ శ్రేయస్సు కోసం తపించి, తమ తరింపుకై తుది శ్వాస వరకు శ్రమించిన ఆ అవతార పురుషునికి బంధుమిత్రాదులు, భక్తులు, యావత్ ప్రజలు కన్నీటి దారలతో శ్రద్ధాంజలి ఘటించారు. ఆకాశవాణి, దూరదర్శన్, ప్రముఖ దినపత్రికలు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు శ్రీ సాయి చెంతను చేరిన విషయాన్ని ప్రకటించాయి. బంధుజనులు, భక్తులు కలిసి ఆ అవతార పురుషుడి అంతిమయాత్రకు సన్నాహాలు గావించారు. మరునాటి ఉదయం తొమ్మిదిన్నర గంటల సమయంలో ఆయనకు స్నానాధికాలు గావించి అనంతరం శ్రీ మాస్టర్ గారి దివ్యదేహాన్ని పుష్పమాలాలంకృత వాహనంపై ఉంచారు. అంతిమయాత్ర మంగమూరు డొంక నుండి ప్రారంభమై రంగారావు హాస్పిటల్ మీదుగా సాయి మందిరం పక్క నుండి court centre, Gandhi road, Raja Panagal road నుండి లాయర్పేట మీదుగా వేలాది ప్రజల మధ్య ఊరేగింపుగా సాగింది. అలికిన ముగ్గుల ముంగిళ్లలో బాధాతప్త హృదయాలతో నిలిచిన ప్రజలు ఆ మహనీయునికి పూలదండలు, టెంకాయలు, కర్పూర హారతులతో శ్రద్ధాంజలి ఘటించారు. దైవభక్తి అడుగంటి అజ్ఞానంలో అంధకార బంధురమైన జీవితాలను గడుపుతూ అలమటిస్తున్న తమకు వెలుగుదివ్వెయై దారిచూపి సేదదీర్చిన ఆ కరుణాంతరంగుని, ఆశ్రిత జనవత్సలుని కోల్పోయామన్న బాధతో, ఆవేదనతో ప్రజలు ఆయనకు కన్నీటి వీడ్కోలు పలికారు. ఆ ఊరేగింపు సూర్యాస్తమయ పూర్వమే లాయర్పేటలోని సాయి మందిరం చేరుకుంది. మందిరం వద్ద వాహనాన్ని నిలిపి ఆ దివ్యమూర్తికి హారతిచ్చి క్రిక్కిరిసిన జనం మధ్య మందిర ప్రాంగణంలో ఉత్తరం వైపు సమాధి చేశారు. నాటి నుండి నేటి వరకు వేలాది ప్రజలు నిత్యము వారి సమాధికి ప్రదక్షిణలు చేస్తూ, సేవిస్తూ ఎన్నో దివ్యానుభవాల్ని పొందుతున్నారు. ఆ మహనీయుడు భౌతికంగా మన మధ్య నుండి అదృశ్యులై తమ దివ్యదేహంతో భక్తులందరినీ పాలిస్తున్నారన్న సత్యం వారి సమాధిని సేవిస్తున్న వారందరి ప్రత్యక్ష అనుభవం.
ఆపన్నుల పాలిట అభయప్రదాతగా, కోరిన కోర్కెలు తీర్చే కల్పవృక్షంగా, భక్తిని ముక్తిని ప్రసాదించే సద్గురువుగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు శాశ్వతుడై శ్రీ భరద్వాజ మాస్టర్గా అవతరించిన ఆ దత్తాత్రేయుడు మన మధ్య కొలువు తీరి కొలిచిన వారి కొంగు బంగారమై వెలసిల్లుతున్నాడు. సమాధిస్థుడై శాశ్వతుడై పంచభూతాలతో చేసిన శరీరాన్ని దాల్చి కేవలం భౌతిక ప్రపంచాన్ని మాత్రమే చర్మచక్షువులతో తిలకించే మనం మనోవాగతీతమైన దైవశక్తిని ఎలా దర్శించగలం? ఆత్మజ్ఞానులు మాత్రమే దర్శించగల ఆ దివ్యశక్తి కేవలం మన కోసం, మనలను మాయాముక్తులను చేయడం కోసం అత్యంత కరుణతో శరీరధారణ చేసి చివరకు ఆ శరీరం విడిచిన తర్వాత కూడా అనంతమైన తమ అవతార కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉంటుంది. అలాగే శ్రీ భరద్వాజ మాస్టర్ కూడా భౌతికంగా మనలను వీడిపోయినప్పటికీ అనవరతం అత్యంత కరుణతో తమను నమ్మి కొలిచే భక్తులను కంటికి రెప్పవలే కాపాడుతున్నారన్నది నిత్య సత్యం. సమాధి అనంతరం ఆయన తమ భక్తులకిచ్చిన అనేక దివ్యానుభవాలే ఇందుకు నిదర్శనం. అందులో కొన్నింటిని చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తేదీ శ్రీ మాస్టర్ గారు సమాధి చెందారు. పదమూడవ తేదీన ఆయన భౌతిక కాయాన్ని ఒంగోలులోని శ్రీ సాయినాథుని ఆలయ ప్రాంగణంలో ఉత్తరం వైపున సమాధి చేశారు. ఆనాటి రాత్రి శ్రీ మాస్టర్ గారు తమ పన్నెండు సంవత్సరాల వయసు గల కుమార్తె చిరంజీవి వేదవతికి స్వప్న దర్శనమిచ్చి ఆమెతో ఎన్నో విషయాలు చెప్పారు. తాము ఎక్కడికి వెళ్ళలేదని, మీతోనే ఉంటాను, ఎప్పుడూ మీతోనే ఉంటాను, మన బంధం ఎప్పటికీ తెగిపోదు అని స్పష్టంగా చెప్పారు. తమ గృహంలో నిత్యం శ్రీ సాయిలీలామృత పారాయణ జరగాలని ఆదేశించారు. శ్రీ మాస్టర్ గారు అమ్మగారి గదిలోనే ఒక ప్లాస్టిక్ వైరు మంచంపై కూర్చునేవారు, పడుకునేవారు. పదమూడవ తేదీన భక్తులు ఆయన వాడిన వస్తువులన్నింటితో పాటు ఆ మంచాన్ని కూడా అచ్చటి నుండి తీసి లోపలి గదిలో భద్రపరిచారు. చిత్రమేమంటే శ్రీ మాస్టర్ గారు ఆ విషయాన్ని ఆ రోజు రాత్రి స్వప్నంలో చిరంజీవి వేదవతితో ప్రస్తావించారు. ఆ మంచాన్ని తీయవద్దని, తిరిగి అది ఉన్న చోటే వేయవలసిందని, తాము ఎప్పుడూ దానిపై కూర్చుని ఉంటానని చెప్పడం ఆశ్చర్యం. అంతేకాదు, పదమూడవ తేదీ రాత్రి ఆయన ఫోటో వద్ద భోజనం నివేదించగా శ్రీ మాస్టర్ గారు స్వప్నంలో చిరంజీవి వేదవతితో, వేదమ్మ, ఈరోజు వలె నాకు ప్రతిరోజు భోజనం నివేదనం చేయండి అని చెప్పడం ఆయన నిత్యసత్యులై తమ గృహంలో తమ కుటుంబంలో కొలువై ఉన్నారని, సదా సర్వదా శాశ్వతులై అక్కడే ఉంటారని స్పష్టమవుతుంది.
అంతేకాదు, ఆయన వేదమ్మతో ఎవరూ దుఃఖించనవసరం లేదని, తాము ఎక్కడికి వెళ్ళలేదని, భక్తులతోనే ఉన్నానని, సమాధి నుండే తాము భక్తులను కాపాడుతామని, పిలిస్తే పలుకుతామని, దర్శనమిస్తామని వాగ్దానం చేయడమే కాక వేదమ్మకు ఎన్నోసార్లు ప్రత్యక్షంగా దర్శనమిచ్చి మాట్లాడారు కూడా. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు సమాధి చెందారనగానే ఆయన ఇక మనకు లేనట్లుగా, మనం ఆయనను పూర్తిగా కోల్పోయినట్లుగా మనకు అనిపిస్తుంది. కానీ సమాధిగతులైన శ్రీ భరద్వాజ భగవానులు తాము శాశ్వతుడనని నిరూపిస్తూ అసంఖ్యాక భక్తులకు తమ సాక్షాత్కారాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. అసంఖ్యాకుల నిత్య జీవితాలను పర్యవేక్షిస్తూ భక్తులను అనుక్షణం వెన్నంటి కాపాడుతున్నారు. ఆ విశేషాలను మీరు చదవబోయే భక్తుల అనుభవాలు అన్న శీర్షికలో తెలుసుకుంటారు. పదిహేనవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.